దేశంలో పద్దెనిమిది కోట్ల జనాభా కలిగిన బంజారాల భాష గోర్బోలీను రాజ్యాంగంలోనే ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చి అధికారిక భాషగా గుర్తించాలని గిరిజన విద్యార్థి సంఘం డిమాండ్ చేసింది గోర్ బోలిను రాజ్యాంగంలోనే ఎనిమిదవ షెడ్యూల్లో చేర్చడంతో పాటు బంజారాల ఆరాధ్య దైవం సేవరాజ్ జయంతిని కేంద్రం అధికారికంగా నిర్వహించాలని డిమాండ్తో ఫిబ్రవరి పన్నెండవ తేదీన చెడో ఢిల్లీ కార్యక్రమాన్ని చేపట్టినట్లు గిరిజన విద్యార్థి సంఘం చైర్మన్ కరాటే రాజు తెలిపారు ఢిల్లీకి సంబంధించిన పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఉస్మానియా యూనివర్సిటీ ఆర్ట్స్ కళాశాల వద్ద నిర్వహించారు ఈ సందర్భంగా కరాటే రాజు మాట్లాడుతూ గిరిజనులకు ప్రత్యేక కార్పొరేషన్ ఏర్పాటు చేయాలన్నారు టిడి పాలక మండలిలో కూడా గిరిజనులకు ప్రాధాన్యత కల్పించాలన్నారు సంత సేవల జయంతిని అధికారికంగా నిర్వహించడంతో పాటు సర్వదీనంగా ప్రకటించాలని ఆయన డిమాండ్ చేశారు తమ న్యాయమైన డిమాండ్లను నెరవేర్చాలని ఢిల్లీలో ఫిబ్రవరి పన్నెండున జంతర్ మంతర్ వద్ద ధర్నా కార్యక్రమం నిర్వహిస్తున్నామని తెలిపారు ఈ కార్యక్రమానికి విద్యార్థులు బంజారా బిడ్డలు వివిధ రాష్ట్రాల్లో వివిధ పేర్లతో బతుత ఉంటే ఈరోజు మా ఆధ్యాత్మిక గురువు మా వీరుడు మా ఉద్యమకారుడు గిరిజనులకు ఆరాధ్య దైవం గిరిజనుల యొక్క సాంప్రదాయాలను సంస్కృతిని ప్రపంచ వ్యాప్తంగా చాటి చెప్పినటువంటి శ్రీ సంత్ శేవాల మహారాజ్ జయంతి ఉత్సవాలు కేంద్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలనే ఉద్దేశంతో గిరిజనుల యొక్క డిమాండ్ అయినటువంటి ఈరోజు భారతదేశంలోనే పదిహేను కోట్ల మంది ఉన్నటువంటి ఈ బంజారాల యొక్క బోలి బంజారాలు మాట్లాడే భాష బోర్ బోలిని ఎనిమిదో షెడ్యూల్లో చేర్చాలని అదేవిధంగా ఈ పదిహేను కోట్ల మందికి భారతదేశంలో ఉన్నటువంటి పదిహేను కోట్ల మందికి గిరిజనులకు బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలని అదేవిధంగా ఈ మూడ్ అధిపతి అయినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామికి మఠానికి ఏదైతే టిటిడి మఠం ఉందో ఆ టీటీడీ మఠంలో ఇప్పటికి కూడా శ్రీ హాతిరామ్ బాపూజీకి సంబంధించి శ్రీ వెంకటేశ్వర స్వామి అప్పున్నాడని చారిత్రక కథనాలు చెప్తా ఉన్నాయి దేవుని యొక్క అక్కడ ఉన్న టీటీడీ ఆస్తులు కాపాడలేకపోతే ఆ హాతిరాం బాబాజీకి సంబంధించినటువంటి మఠం ఆస్తులు కూడా మొత్తం తీసుకోపోతున్నారు అందుకొరకే ప్రత్యేక డిమాండ్ టిడిలో కూడా గిరిజనులకు బంజారులకు టి మెంబర్షిప్ గాని చైర్మన్ గాని ఇవ్వాలని ఈ రోజు తెలంగాణ రాష్ట్ర కమిటీ అయినటువంటి గిరిజన విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర కమిటీ చలో ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది ఈ చలో ఢిల్లీ కార్యక్రమం ఏదైతే పన్నెండు ఫిబ్రవరి నాడు చలో ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర ఈ కేంద్ర ప్రభుత్వం కళ్ళు తెరిచే విధంగా భారతదేశంలో వివిధ రాష్ట్రాల్లో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పాలిస్తున్నటువంటి ప్రదేశాల్లో కాంగ్రెస్ ప్రభుత్వం అదేవిధంగా బీజేపీ ప్రభుత్వం కళ్లు తెరిచే విధంగా ఈ రోజు గిరిజన విద్యార్థి సంఘం జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేపట్టబోతుంది ప్రధాన డిమాండ్లు మాక్క సేవాల జయంతి ఉత్సవాలను కేంద్ర ప్రభుత్వం అధికారికంగా జరపాలి అదేవిధంగా సెలవు దినం ప్రకటించాలి రెండోది బంజారాలకు ప్రత్యేక కమిషన్ ఏర్పాటు చేయాలి మూడవది టీటీడీ బోర్డులో మెంబర్షిప్ కల్పించాలి నాలుగు ఏదైతే బంజారాలు మాట్లాడుతున్నటువంటి గోర్ బోలి గోర్ భాషను ఎనిమిదో షెడ్యూల్ లో చేరి దాన్ని చేయాలి చేయాలి అదేవిధంగా ఏదైతే బంజారులో ప్రత్యేకంగా పదిహేను కోట్ల మంది ఉన్నారో కమిషన్ వేసి వెయ్యి కోట్ల రూపాయల బడ్జెట్ ని కేటాయించి వాళ్ళ యొక్క డెవలప్మెంట్ ను చూడాలని చెప్పేసి ఈ రోజు గిరిజన విద్యార్థి సంఘం ప్రధాన డిమాండ్లతో సెలవు ఢిల్లీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని Scored